విద్యారంగ సమస్యలను పరిష్కరించాలంటూ నగరంలో ఎస్ఎఫ్ఐ నాయకులు ఆందోళనకు దిగారు. భారత విద్యార్థి ఫెడరేషన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌరస్తా నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టరేట్ ముందు ధర్నా చేపట్టారు. రాష్ట్రంలో గత సంవత్సరం కాలంగా వసతి గృహాలు, గురుకులాలు, కేజీబీవీలు, ఆశ్రమ పాఠశాలలు సంబంధించిన మెస్ బిల్లుల సుమారు ఆరు వేల మూడు వందల కోట్లు పెండింగ్లో ఉన్నాయని రాష్ట్ర ఎస్ఎఫ్ఐ ఉపాధ్యక్షుడు రజనీకాంత్ అన్నారు. తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇక వార్డెన్లు అప్పులు తీసుకొని వచ్చి హాస్టల్స్ నడిపే పరిస్థితులు ఏర్పడ్డాయని తెలిపారు. పేద విద్యార్థులు చదువుకుంటున్న వసతి గృహాలకు నాణ్యమైన భోజనము, వసతి దక్కడం లేదని చెప్పారు. ఈ కార్యక్రమంలో రజనీకాంత్తో పాటు జిల్లా కార్యదర్శి శ్రీకాంత్, జిల్లా అధ్యక్షులు కాంపల్లి అరవింద్, ఉపాధ్యక్షులు తిప్పర రోహిత్, అభిలాష్, జిల్లా కమిటీ సభ్యులు రత్నం సురేష్, శివ, నాయకులు ఇసాక్, భోగేష్, రాకేష్, చందు, సుధీర్, అరవింద్ తదితర విద్యార్థులు పాల్గొన్నారు.
karimnagar జిల్లాలో కూడా భారీ ర్యాలీ తీసి ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఈ తెలంగాణ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు దాదాపుగా ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల బకాయిలు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. కానీ రెండు గత రాష్ట్ర ప్రభుత్వం కూడా విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఈరోజు పేద విద్యార్థులు ఉన్నత చదువులకు వెళ్ళాలంటే కనీసం ఈరోజు ఇంజనీరింగ్ కానీ డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తున్నది. కాబట్టి ఈరోజు ఎస్ఎఫ్ఐ ఒకటే అడుగుతున్నాం, వెంటనే ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి. దాంతోపాటు ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కళాశాల హాస్టల్ విద్యార్థులు ఈరోజు పేద విద్యార్థులు ఉన్నత విద్య చదవడానికి కళాశాల హాస్టల్లో చదువుకుంటే ఈరోజు హాస్టల్ విద్యార్థులకు కనీసం ఈరోజు మెస్ బిల్లులు విడుదల చేయలేని పరిస్థితి.
ఈరోజు ఎస్ఎఫ్ఐ karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అనేక సమస్యలు విద్యారంగం అనేది కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తుంది. కాబట్టి అదేవిధంగా ఈరోజు karimnagar జిల్లాలో ఉన్న సంక్షేమ హాస్టల్ ఏ ఒక్కటి కూడా నూతన సొంత భవనంలో ఉన్న పరిస్థితి లేదు. కాబట్టి karimnagar జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ కళాశాల హాస్టల్, అదే ఎస్సీ కళాశాల హాస్టళ్లకు నూతన భవనాలు నిర్మించాలి.